Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream. అసలు ఎందుకు వస్తుందో తెలియదు, ఎలా పోతుందో కూడా తెలియదు. ఎసిడిటీ అండ్ గ్యాస్ ట్రబుల్స్ అనేవి కొంచెం ఎక్కువ తిన్నామా వచ్చేస్తుంది, మసాలాలు లేకపోతే ఆయిల్స్ చేంజ్ అయినా వస్తుంది. పోగొట్టుకోవడానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నప్పటికీ కూడా అవి మన హెల్త్ మీద ఎంతలా ఇంపాక్ట్ చూపిస్తున్నాయో తెలియకుండా అప్పటికప్పుడు తక్షణం రిలీఫ్ కోసం వాడేస్తుంటాం. అలా కాకుండా ఉండాలంటే ప్రాపర్గా మన గట్ హెల్త్ని మెయింటైన్ చేయడంతో పాటుగా ఇలాంటి సమస్యలు రాకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి? మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ gastroenterologist doctor CL Venkatrao గారు. సార్ నమస్తే.
నమస్తే.
సో యూజువల్గానే నాకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చింది, నేను ఏదో తాగాను, సడన్గా రిలీఫ్ వచ్చేసింది, ఇంకా తర్వాత నేను మామూలుగా నా రెగ్యులర్ పనిలో ఉన్నాను అనుకున్నప్పుడు మళ్ళీ అది రిపీట్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
గ్యాస్ ట్రబుల్ దక్షిణ భారతదేశంలో చాలా ఎక్కువ. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ, తమిళనాడులో ఎక్కువ. దీనికి కారణం ఏంటంటే పులుపు, కారం, మసాలా. మనం పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ కూరల్లో చూడండి, పచ్చిమిరపకాయ వేస్తాం, ఎండుమిరపకాయ వేస్తారు, ఎండుమిరపకాయ మళ్ళీ కూరలో తాలింపుకి వేస్తారు, మళ్ళీ కారం వేస్తారు,
ఇది కాకుండా పెప్పర్ కూడా వేయడం,
మళ్ళీ మిరియాలు మసాలా వేస్తారు. ఈ పులుపు, కారం, మసాలా దెబ్బకు మనకు అవసరానికి మించిన హైడ్రోక్లోరిక్ ఆమ్లం అధికంగా ఉత్పత్తి అయ్యి సమస్య వస్తుంది. దీనికంటే మగవారిలో ఇంకో సమస్య ఉంది, ధూమపానం, పొగాకు ఉత్పత్తులు, బీడీ, సిగరెట్, చుట్టా, గుట్కా, పాన్, పరాగ్, నస్యము, జలదాకిల్లి, కారాకిల్లి, వీటి వల్ల పొగాకు ఉత్పత్తుల వల్ల, అంతేకాకుండా మద్యం, ఏ మద్యమైనా ఏ రాయి అయితే పళ్ళు కొట్టుకోవడానికి అన్నట్టు కళ్ళు, సారా, బీరు, బ్రాందీ, విస్కీ ఏదైనా చెప్పండి, వీటి వల్ల ఈ సమస్య వస్తుంది. డాక్టర్ ట్యాబ్లెట్లు ఇస్తాడు, వాడుతుంటారు, మళ్ళీ వెళ్ళి తగ్గలేదయ్యా అంటారు. డాక్టర్లు ఓపిక ఉండదు, నువ్వు బీడి తాగుతున్నావా, సిగరెట్ తాగుతున్నావా, మందు వేస్తున్నావా అడగకుండా ఈ కంపెనీ మార్చి ఇంకో కంపెనీ ఇస్తారు. మనం చేసే తప్పు ఈ మద్యము పొగాకు ఉత్పత్తులు మానకుండా మందులు పనిచేయలేదని డాక్టర్ నిందిస్తే, కంపెనీని నిందిస్తే ఏం ప్రయోజనం? తర్వాత ఈ పొగాకు ఉత్పత్తుల్ని దూరం చేయటానికి బీడీ, సిగరెట్, చుట్టని ఒక ట్యాబ్లెట్ ఒకటి అందుబాటులోకి వచ్చింది. అది బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. దాని పేరు బూప్రాన్ ఎక్స్ఎల్, బియుపిఆర్ఓఎన్ ఎక్స్ఎల్ నూట యాభై మిల్లీగ్రాములు. వైద్య పరిశోధనల ద్వారా అంతర్జాతీయ స్థాయిలో దీన్ని నిర్ధారించారు.
సన్ ఫార్మా అనే కంపెనీ తయారు చేస్తుంది. ఉదయం టిఫిన్ తర్వాత ఒకటి వరుసగా మూడు నెలలు వాడాలి. ఈ ఏ మందుల షాపులో అయినా ఇంగ్లీష్ మందుల షాపులో దొరుకుతుంది. అది వాడి ఈ సిగరెట్టు మద్యం నియంత్రించినప్పుడే ఆ మందులు పనిచేస్తాయి. మీరు తాగే ఆ మద్యం మందు ఈ మందు పనిచేయదు. ఆ మందు మానితే ఈ మందు పనిచేస్తుంది. అందువల్ల ఈ ఆహారపు అలవాట్లు చాలా ముఖ్యం. ఇంకోటి చాలా ఇబ్బందికరమైంది, ఇంతకుముందు ఉండేది కాదు, ప్రశాంతంగా బతికేసేవారు. ఇప్పుడు మానసిక ఒత్తిడి, మా ఇంట్లో మహిళకు మగవాడికి, భార్యాభర్తలు ఇద్దరికీ మానసిక ఒత్తిడి. తర్వాత పిల్లలు, ఈ పిల్లలు ఇంతకుముందు చక్కగా సాయంత్రం పూట ఆటలాడుకునేవారు, పొద్దునుంచి సాయంత్రం దాకా ఏదో బడికి వెళ్ళి సరదాగా చదువుకునేవారు. ఇప్పుడేంటి, పుట్టిన పిల్లవాడి నుంచి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఒకటో తరగతిలో ఐఐటి అంటము, నీట్ అంటము, ఈ రకంగా వాళ్ళ మీద ఒత్తిడి పెంచేసి అసలు పిల్లలు అమ్మా నాన్న ఊళ్ళో ఉండి అదే ఊళ్ళో హాస్టల్లో పెడుతున్నారు. హాస్టల్లో పెట్టే కూడు ఎట్టుంటుంది? వాళ్ళు వ్యాపారం కోసం కూడులు మనకి పిల్లలకు పెట్టి మిగిల్చుకోవడానికి పెడతారు. అమ్మ పెట్టినట్టు ఉంటుందా వాళ్ళు పెట్టే భోజనం? ఏం చెప్పండి, ఇంట్లో పెట్టుకోవచ్చు కదా. తప్పనిసరి పరిస్థితుల్లో ఏదో డిగ్రీ చదివేటప్పుడు ఏదో చదివేటప్పుడు పంపించారంటే అర్థం ఉంది. హాయిగా ఒకడే కదా, పుట్టింది ఒకడే కదా, ఒక పిల్ల ఒకడో ఒకళ్ళే ముద్దు అంటున్నారు కదా. ఆ ఉన్నవాడిని కూడా ఎక్కడో హాస్టల్లో పెట్టేసి తల్లి ప్రేమ కరువు, తండ్రి ప్రేమ కరువు, సరైన ఆహారం వాళ్ళు పెట్టరు, మన అలవాట్లు వేరు, వాళ్ళ అలవాట్లు వేరు. ఆ విధంగా పిల్లలు మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. తర్వాత హోమ్ సిక్నెస్, అమ్మా నాన్నతో అలవాటైన వాళ్ళు హాస్టల్లో పెడితే హోమ్ సిక్ అవుతారు. వాళ్ళు పెట్టే ఫుడ్ కూడా మనం ఇక అంతే కదా, కాంట్రాక్టర్లు ఉంటారు అక్కడ, దాంట్లో మనం కట్టే మెస్ ఛార్జీలో వాడు ఒక పాతిక పర్సెంట్ ముప్పై పర్సెంట్ మిగలాలి, వాడికి మిగుల్చుకునే ధోరణిలో చేస్తారు.
అవును.
కనుక పిల్లలకు కూడా మానసిక ఒత్తిడి ఎక్కువైపోయింది, ఒత్తిడి పెంచుతున్నారు. ఇక మరీ ముఖ్యంగా ఇంటర్మీడియట్ వచ్చిందంటే ఇక అమ్మా నాన్న ఊరుకోరు. ఇంటర్మీడియట్ బైపీసీ అంటే నీకు నీట్లో ర్యాంకు రావాలి, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఎయిమ్స్లో నీకు సీట్ రావాలని చెప్పి ఒత్తిడి చేస్తారు. ఇంట్లో వీళ్ళ ఒత్తిడి అంటే అక్కడికి వెళ్ళగానే వాళ్ళు రుద్దుతుంటారు ఆ కార్పొరేట్ కళాశాల వాళ్ళు, ర్యాంకులు పంట పండించుకోవాలి వాళ్ళు. ఎందుకు టీవీల్లో ఒకటి రెండు మూడు ఒకటి రెండు మూడు అని చెప్పుకోవాలి. అందుకని క్లాస్కి వెళ్తేనేమో టీచర్, ఇంటికి వస్తే అమ్మ, లేదు ఇంజనీరింగ్ వాళ్ళనేమో జేఈలో ఐఐటిలో ర్యాంకు రావాలి, ఐఐటిలో సీట్ రావాలి. ఈ రకంగా వాళ్ళ మీద ఒత్తిడి పెట్టడం వల్ల మానసిక ఒత్తిడి పెరగడం వల్ల పిల్లలకే gas ట్రబుల్ వస్తూ ఉంది. ఇక ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల మధ్య ఘర్షణ వైఖరి, అప్పుల బాధ, ఇవన్నీ వెరసి మానసిక ఒత్తిడి పెరగటం వల్ల కూడా gas ట్రబుల్ వస్తూ ఉంది. దీనికి యోగా, ప్రాణాయామము, ధ్యానము, వీటి వల్ల యోగా వీటి వల్ల కొంత ఉపశమనం లభిస్తుంది. ఇప్పుడు ఈ gas ట్రబుల్ ఎలా ఉంటుందంటే, కొంతమందికి ఛాతీలో మంట, పుల్లటి తేపులు, పొట్టలో నొప్పి, పొట్టలోపల గుడగుడ శబ్దాలు, అపానవాయువు శబ్దంతో కూడి దుర్వాసనతో వస్తాయి, దాన్ని పిత్తులు అంటుంటాం. ఈ రకంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కొంతమందికి పేగు పూత పేగు వరిపిడి రూపంలోనూ లోపల పుండు ఏర్పడుతుంది. ఇది ఉందా లేదా తెలుసుకోవడానికి నోటిగుండా ఒక లైట్ అమర్చిన పరికరం, దాన్ని గ్యాస్ట్రోస్కోప్ అంటారు, అది పెడతారు లోపలికి, సన్నటి పైపు. ఇదేం సులభమేం కష్టమేం ఉండదు, రెండు నిమిషాలు అయిపోతుంది. లోపల లైట్ వేసి చూస్తే అక్కడ పేగు రాపిడి ఒరిపిడి ఉందా పుండు ఉందా అని తెలుస్తుంది. ఇప్పుడు దీనికి రకరకాల మందులు అందుబాటులోకి వచ్చాయి. మందులతో పాటు ఆహార నియమాలు అనేవి చాలా ముఖ్యం. తర్వాత మనం ఆహార నియమాలు ఎలా ఉండాలి? పొద్దునే ఎనిమిది తొమ్మిది మధ్యలో టిఫిన్ చేయాలి, పన్నెండు ఒంటి గంట మధ్యలో భోంచేయాలి, సాయంత్రం నాలుగు గంటలకు ఏదో ఒక అల్పాహారం తీసుకోవాలి, రాత్రి ఎనిమిది తొమ్మిది మధ్యలో భోజనం అయిపోవాలి. జపాన్లో అయితే సాయంత్రం ఆరింటికే తినేస్తారు వాళ్ళు. ఇప్పుడు మనకి పట్టణాల్లో మిడ్ నైట్ బిర్యానీలు, వాడు మిడ్ నైట్ బిర్యానీ పన్నెండింటికి కూర్చుని తిని రాత్రి మూడింటికి పడుకుంటే నిద్ర సరిగా లేకపోతే, నిద్ర లేమి వల్ల నిద్ర సరిగా లేనప్పుడు కూడా ఈ gas ట్రబుల్ వస్తుంది.
బిర్యానీస్.
ఈ జీర్ణాశయంలో కావలసినంత పరిమాణంలోనే హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉత్పత్తి అవ్వాలి. ఆమ్లం అధిక శాతము ఉత్పత్తి అవ్వటం వల్ల ఈ పేగుపూత, పేగు రాపిడి ఇవన్నీ వస్తాయి. గతంలో దీనికి పేగు పుండు ఉంటే ఆపరేషన్ చేసేవారు. ఇప్పుడు మంచి మందులు వచ్చినాయి, పేగుపూతకి ఆపరేషన్ అవసరం లేదు. కొన్ని సందర్భాల్లో ఆ పుండు ఉంటుంది లోపల, అక్కడి నుంచి రక్తం గారి రక్తపు వాంతులు అవుతాయి. కొంతమందికి అది కిందకి వెళ్ళిపోయి పేగుల్లోంచి మలం నల్లగా వస్తుంది. ఎవరికైనా మలము నల్లగా రోడ్డుపై తారులా జిగురులా వచ్చిందంటే మీ జీర్ణకోశంలో రక్తం కారుతుందని గమనించాలి. కొంతమందికి ఆ పేగు పుండు పగిలిపోద్ది, పగిలిపోతే అత్యవసర ఆపరేషన్. ఇవన్నీ కూడా చాలా తక్కువ మందికి ఎక్కడో జరుగుతుంటుంది. ఈ గ్రామీణ ప్రాంతాల్లో సోడా ఉప్పుకి అలవాటు అయిపోతారు. నీళ్ళల్లో వేసుకుంటారు, సోడా ఉప్పు తాగేస్తుంటారు. లేకపోతే సోడా ఉప్పు నోట్లో వేసుకుని నీళ్ళు తాగేస్తున్నారు.
నీకు
ముఖ్యంగా వ్యవసాయదారులు, వ్యవసాయ కూలీలు దాన్ని అలా వాడకూడదు. సోడా ఉప్పు వల్ల నష్టం జరుగుతుంది, పేగుల్ని తినేస్తుంది. ఇంకా కొంతమంది సోడాలు తాగుతారు. సోడా తాగటం వల్ల gas ట్రబుల్ ఏం తగ్గదు, ఇంకా పెరుగుతుంది. సోడాలో ఉండేదంతా గ్యాసే కదా, అంతే.
కార్బోనేటెడ్ డ్రింక్స్ అనేది.
ఇంకా తేపులు వస్తాయి. ఈ gas ట్రబుల్ ప్రభావం వల్ల పొట్టలో తిన్న తర్వాత కొట్టుకుంటే డమ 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 శబ్దం వస్తుంది పొట్ట మీద. ఆ ఉత్పత్తి అయిన gas కిందకేమో అపానవాయువు పిత్తుల ద్వారా కిందకు వస్తుంటే పైకి బేవు బేవు అని తేపులు వస్తాయి. తినగానే పడుకోకూడదు. తిన్న తర్వాత గంట కూర్చుని ఉండాలి.
వాకింగ్ వాకింగ్
వాకింగ్ అంటే వాకింగ్ చేయొచ్చు, ఎక్కువ కాదు. తర్వాత మనము ఖాళీ ఉంచాలి పొట్ట. ఇప్పుడు సీసా ఉంది, ఈ సీసాలో పై దాకా పోస్తే ఇబ్బంది వస్తుంది. అట్లాగే ఈ సీసాలో ఖాళీ ఉన్నట్టుగా పొట్టలో కాస్త ఖాళీ ఉంచాలి. రాత్రిపూట ముఖ్యంగా కొంత ఖాళీ ఉంచాలి తినేది. ఖాళీ ఉంచిన తర్వాత నిద్ర బాగా రావాలంటే ఏం చేయాలంటే ఒక గంట ముందు ఒక గ్లాసుడు పాలు, గ్లాసుడు పాలలో ఏం వేసుకోవాలి? చిటికెడు పసుపు, చిటికెడు మిరియాల పొడి, తర్వాత దాంట్లో ఎండు ఖర్జూరం పొడి, దాంతోపాటు దాల్చిన చెక్క పొడి, ఇవి వేసుకుంటే మంచిది, గాఢమైన నిద్ర వస్తుంది. సో పాలు తాగితే మంచిది. అట్లాగే అరటిపండు కూడా తినచ్చు. అన్నం తిన్న తర్వాత పడుకుంటానికి గంట ముందు అరటిపండు తింటే ఈ అరటిపండు ఈ హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని తటస్థపరిచి ఆ విధంగా మనకు ఉపయోగపడుతుంది.
ఓకే.
సరే, మార్కెట్లో రకరకాల మందులు ఉన్నాయి, కానీ ఆ వాడినంతకాలం తగ్గుతుందండి, నేను మానే కానీ మళ్ళీ వస్తుంది అంటాడు. నేను నెల వాడాను, నెల తగ్గింది, వారం రోజులు మానేసాను, మళ్ళీ వచ్చేసింది అంటాడు. ఇప్పుడు మార్కెట్లో ఇన్ని మందులున్నా లీ ఫార్మ్ అనే కంపెనీ వారు ఎస్ గేర్ ఫార్టీ ఇది తయారు చేశారు. ఇది పరగడుపున వేసుకోవాలి. దీంతో చాలా చక్కటి ఫలితాలు వస్తున్నాయి. ఇది అట్టపెట్టిని పెట్టుకుని భద్రంగా షాపుకు తీసుకెళ్ళి ఇదిగో ఇది ఇవ్వండి అంటున్నారు. ఇది కొత్తగా వచ్చింది, అన్ని షాపుల్లో అందుబాటులో ఉండదు, కొన్ని షాపుల్లో మాత్రం అందుబాటులో ఉంటుంది. ఇది వాళ్ళు భద్రంగా వాడి దీనివల్ల ఎంతో ఉపశమనాన్ని పొందారు. అయితే కొద్ది మందికి మళ్ళీ తిరగబెడతా ఉంది. ఎవరైనా కోరుకునేది ఏంటంటే ఒక రౌండ్ ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గిపోవాలని.
అవును.
ఒక విశేషం ఏంటంటే ఈ గ్యాస్ ట్రబుల్కి జీర్ణాశయంలో కొన్ని హానికరమైన బ్యాడ్ బ్యాక్టీరియా ఉన్నాయి. వాటిని హెచ్ పైలోరి అంటారు. ఈ గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు ఎండోస్కోపీ చేసినప్పుడు ఒక చిన్న ముక్క తీసి పరీక్ష చేసి హెచ్ పైలోరి ఉన్నాయా లేదా అని కూడా చెప్తారు. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారు ఈ గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు, అక్కడ బ్యాడ్ బ్యాక్టీరియా ఉన్నాయి, చెడు క్రిములు హాని క్రిములు ఉన్నాయి, దానివల్ల మన gas ట్రబుల్ వస్తుందని వాటిని చంపడానికి యాంటీబయాటిక్ మందులు ఇస్తున్నారు.
ఈ యాంటీబయాటిక్ మందులు ఇస్తే చచ్చిపోతున్నాయి. ఈ చెడు బ్యాక్టీరియాతో పాటు మంచి బ్యాక్టీరియా కూడా చచ్చిపోతున్నాయి. అంటే మనకు మేలు చేసే బ్యాక్టీరియాను కూడా ఈ యాంటీబయాటిక్స్ పుణ్యమాన్ని చంపేస్తున్నాం. చంపేయటం వల్ల మనకు నష్టం జరుగుతూ ఉంది. కనుక ఈ బ్యాడ్ బ్యాక్టీరియాని చంపడానికి వాటిని మరో బ్యాక్టీరియా, ఇది డైమండ్ డైమండ్తో కట్ చేయను అన్నట్టు ఓ బ్యాక్టీరియాని పెట్టి ఆ బ్యాక్టీరియాని చంపేటట్టు చేయాలి. కనుక ఇప్పుడు ఈ లీఫార్మా అనే కంపెనీ వారు ఎస్గేర్ అనేది చేశారు. దీంతోపాటు అదే కంపెనీ వాళ్ళు కొన్ని పరిశోధనలు చేసి లాఫెరిన్ బీసీ అని తయారు చేశారు. ఈ లాఫెరిన్ బీసీ ఏంటంటే దీంట్లో ఈ మనకు పనికొచ్చే గుడ్ బ్యాక్టీరియా ఉంటాయి. ఈ గుడ్ బ్యాక్టీరియా ఇది పరగడుపున ఒకటి, ఈ లాఫెరిన్ బీసీ పొద్దున ఒకటి రాత్రి ఒకటి, ఒక నెల రోజులు ఒక అరవై కలిపి వేస్తే దీంట్లో ఉండే లాక్టోఫెరిన్, బ్యాసిలస్ క్లాసీ అని ఉంది. ఇవి వెళ్ళి అక్కడుండే హెచ్ పైలోరి ఉంది కదా, వాటిని చంపేస్తాయి. చంపేసి గుడ్ బ్యాక్టీరియా కూర్చుంటాయి అక్కడ. హెచ్ పైలోరి ఎప్పుడన్నా ఒకటో అరా రావడానికి ప్రయత్నించినా ఇది దాడి చేసేస్తాయి. ఆ విధంగా gastroenterology డాక్టర్లు ఏమో యాంటీబయాటిక్లు ఇచ్చి, అమ్మో ఆ యాంటీబయాటిక్లు వాడటం మామూలుగా కాదు, ఓ ముప్పై ట్యాబ్లెట్లు ఇస్తారు మింగమంటారు, నోరంతా చేదు, వాంతులు, వికారం ఇవన్నీ. అసలు యాంటీబయాటిక్ మన శరీరానికి మంచిది కాదు కదా. కనుక యాంటీబయాటిక్ బదులుగా ఈ లీఫార్మా కంపెనీ వాళ్ళు లాఫెరిన్ బీసీ తెచ్చేశారు. దీనివల్ల విశిష్టమైన ప్రయోజనాలు. ఎవరైతే మళ్ళీ మళ్ళీ నాకు రాకూడదు శాశ్వత పరిష్కారం అన్నప్పుడు ఈ ఎస్గేర్ ఫార్టీతో పాటు లాఫెరిన్ బీసీ పొద్దున ఒకటి రాత్రి ఒకటి వేసుకుంటే ఇక మళ్ళీ రాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ మద్యము ధూమపానం మానకుండా నా gas ట్రబుల్ తగ్గాలి అంటాం అత్యాశ అవుతుంది. లేదా మేము మానము ధూమపానం మద్యపానం సరే అంటే రోజు ఒకటి వేసుకోండి, అవి వేసుకుని ఎప్పుడు జీవితకాలం వేసుకుంటూ ఉండాలి. అయితే మానసిక ఒత్తిడి తగ్గించుకోవడం చాలా కీలకం. యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం తప్పనిసరిగా చేయాలి. ఇంకో విశేషం కూడా ఉంది. బరువు ఎక్కువైపోయి బొజ్జ పెంచుకుంటే ఈ పొట్ట పెరిగినప్పుడు ఏమవుద్దంటే అన్నవాహిక జీర్ణాశయం మధ్యలో కవాటం ఉంటుంది.
అది లూజ్ అయిపోద్ది. జీర్ణాశయంలో ఉండవలసిన హైడ్రోక్లోరిక్ ఆమ్లం రివర్స్ వెళ్ళిపోద్ది, అన్నవాహికలోకి వచ్చి ఈ ఛాతీలో మంట మండుతుంది. ఈ మంట హార్ట్ అటాక్ని తలపిస్తూ ఉంటుంది. పుల్లటి తేపులు వచ్చేస్తాయి. కనుక బొజ్జ తగ్గించాలి. అట్లాగే టైట్గా ఉండే వస్త్రాలు వాడకూడదు. టైట్గా బెల్ట్ పెట్టుకోవటం, టైట్గా ఉండే వస్త్రాలు వాడటం మంచిది కాదు. అట్లాగే వంగుతున్నప్పుడు పొట్టలో ఉన్న పీడనం పెరిగిపోయి ఈ కవాటం లూజ్ అయిపోతుంది. తర్వాత చాక్లెట్లు, ఐస్ క్రీములు, మద్యము, పొగ తాగటం వల్ల కూడా ఈ అన్నవాహిక జీర్ణాశయం మధ్య ఉండే కవాటం లూజ్ అవుతుంది. దీన్ని ముద్దుగా గరుడు అని పిలుస్తారు, జీఈఆర్డి అంటారు, గరుడు గరుడు అంటారు. డాక్టర్లు గ్యాస్ట్రోఎంటరాలజిస్టులు గరుడు అంటారు, రోగులు కూడా నాకు గరుడు ఉందండి గరుడు అన్నారు. గరుడు అనగా G E R D, gastro oesophageal reflux disease, అది గరుడు అంటే. కనుక మన ఆహారపు అలవాట్లు నియంత్రించుకోవాల్సిన అవసరం ఉంది. పచ్చళ్ళు తగ్గించుకోవాలి, కారం తగ్గించుకోవాలి, మసాలా తగ్గించుకోవాలి. పచ్చిమిరపకాయలు తినాలంటే బెంగుళూరు మిర్చి తినండి. బెంగుళూరు మిర్చి దాంట్లో ఘాటు ఉండదు, కారం ఉండదు. తర్వాత గుంటూరు మిర్చిలో కూడా కారం లేని ఉన్నాయి, బేడ మిర్చి అంటారు, వాటిలో కారం ఎక్కువ ఉండదు. అలా మనం కారం లేని మిర్చి తీసుకోవాలి. మన మిరపకాయ బజ్జీలు ఉన్నాయా, అవి మిరపకాయ బజ్జీలు సన్న మిరపకాయతో తింటే ఇంక అంతే, రెండు రోజుల పాటు నాలుక మండుతుంది. నాలుక మండటమే కాదు, మళ్ళీ మరుసటి రోజు మల విసర్జినప్పుడు అక్కడ కూడా మండుతుంది. కనుక ఈ మందులు, ఈ ఎస్గేర్ పార్టీ లీఫ్ లాఫెరిన్ బీసీ, ఈ కొత్తగా వచ్చిన మందులు అన్ని మందుల షాపుల్లో దొరకకపోవచ్చు. దీన్ని మన అమెజాన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదా కంపెనీ వాళ్ళ వెబ్సైట్ ఉంది, W W dot Lee health domain dot com ఉంది. ఈ మందులు చాలామంది వాడారు, ఎంత ఆనందంగా ఉన్నారంటే ఆనందానికి అవధులేవు. డాక్టర్ గారు ఎంతమంది డాక్టర్ల దగ్గర తిరిగాను, ఎన్ని హాస్పిటల్ తిరిగాను, వేసింది వేసి ఎవరి దగ్గరికి వెళ్ళినా పైపు వేస్తుంటారు. బాబు నాయనో పైపులు వేసి వేసి మాకు విసిగెత్తిపోయింది, ఎక్కడికి వెళ్ళినా నేను రిపోర్ట్ చూపిస్తున్నా మళ్ళీ వేస్తానంటాడు పైపులు. ఎందుకంటే పైపులు వేస్తే డబ్బు వస్తుంది కదా, ఏదో రెండు వేలు వస్తాయి, వాళ్ళు బతకాలి కదా, హాస్పిటల్ వాళ్ళ కోసం డాక్టర్ల కోసం పైపులు వేస్తూ ఉంటారు. ఆ పైపులు వేయటం కాదు, మన మన ఆరోగ్యం మన చేతిలో ఉంది. తర్వాత ఇవి తెప్పించుకోవాలంటే ఫోన్ నంబర్లు ఉన్నాయి, మూడు ఉన్నాయి. Nine one double zero one zero seven four eight one, తొమ్మిది ఒకటి సున్నా సున్నా ఒకటి సున్నా ఏడు నాలుగు ఎనిమిది ఒకటి, eight nine double seven zero three zero two one seven.
Nine five zero two eight nine seven three seven four. నేను చెప్పిన నంబర్లు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్సులు కూడా ఉంటాయి. కనుక దీర్ఘకాలికముగా బాధపడుతున్న వారు ఇప్పటి వరకు ఇయే వాడారు, కొంతమంది ఎస్కేఆర్ ఫార్టీయే వాడారు. దీంతోపాటు ఇప్పుడు అదనంగా లాఫెరిన్ బీసీ కలిపి వాడండి. ఇది శాశ్వత పరిష్కారానికి మార్గం సుగమనం అవుతుంది.
Yes doctor, thank you so much. Gastric acidity అనేది రాకుండా చూసుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంది. ఒకవేళ వచ్చినట్టయితే వాడాల్సినటువంటి ఎస్గేర్ ఫార్టీ ట్యాబ్లెట్స్ అనేవి ఆన్లైన్లో దొరుకుతూ ఉన్నాయి. అమెజాన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ లీ హెల్త్ డొమైన్ డాట్ కామ్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో చూడొచ్చు, డీటెయిల్స్ అనేవి ఉన్నాయి. అండ్ స్క్రీన్ మీద నెంబర్స్ కూడా స్క్రోల్ అవుతున్నాయి, కాల్ చేసి ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోవచ్చు.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.